ఇప్పుడు యంగ్ బాయ్స్ చూస్తే చాలా మంది they go for this thing, cycling and all, bike rides చేస్తారు.
Okay.
మనకి sometimes they have a fall from the cycle. So అవి సైకిల్ ఫాల్ వల్ల కూడా private parts injury అవుతుంది. And sometimes you should ask the history. Generally నేను అడుగుతా పేషెంట్స్కి, ఏదైనా చైల్డ్హుడ్లో ఎమర్జెన్సీగా మీకు సర్జరీ అయిందా, did they take you for any surgery?
Okay.
అట్లాంటి సర్జికల్ హిస్టరీ కూడా ఉండొచ్చు. Other thing is testicular torsion.
Torsion.
ఇప్పుడు అది చిన్న వయసులో బీజం చాలా మొబైల్గా ఉంటుంది. సో ఈ టార్షన్ అనేది very common in kids. So అది కూడా ఇంపాక్ట్ అవుతుంది ఫర్టిలిటీకి. Okay, so testing and other thing is surgical histories. ఇప్పుడు అపెండిసెక్టమీ ఉంది, హర్నియా ఉంది, ఇవి అన్నీ చైల్డ్హుడ్లో కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఇవి సర్జరీస్ వల్ల కూడా బీజం ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే, అబ్డామినల్ సర్జరీస్ వల్ల కూడా బీజం ఎఫెక్ట్ అవుతుంది.
అబ్డామినల్ సర్జరీస్ వల్ల, ఎందుకంటే ఆ ప్యాసేజ్లో ఎక్కడైనా ఫైబ్రోసిస్ అవుతుంది, ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, దీనివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే. ఆహా! హ్మ్. హ్మ్. Okay.
So these are the things we should be careful in childhood also.
Okay.
ఇప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావడం, మమ్స్ రావడము, ఏదైనా ఇంజురీ రావడం, టెస్టిక్యులర్ ట్రామా రావడం, ఇవన్నీ ముందు వాళ్ళకి ఇంపాక్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.